ఈరోజు మాట్లాడుతున్నావు విచిత్రమైన మాట. వల్లభనేని వంశీ వాడేమన్నా కొడాలి నాని వీళ్ళిద్దరు అందగాళ్ళు, వాళ్ళు చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వీళ్ళ అందాన్ని చూసి ఆయన భరించలేక వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. నాకు ఒకటే, ప్రజలకు ఒక అనుమానం వస్తుంది జగన్మోహన్ రెడ్డి నిన్ను చూస్తే, నీ నడక నీ వాలకం చూసి అందాల గురించి మాట్లాడుతున్నావు అంటే ప్రజలకు ఎందుకో అనుమానం వస్తుంది నీ మీద. ఎందుకు అందాల గురించి మాట్లాడుతున్నావో నేను చూడలే ఇంతవరకు రాజకీయాలు అందాల గురించి మాట్లాడలేరు. ఛాలెంజ్, 75 సంవత్సరాల్లో మా చంద్రబాబు నాయుడు పరిగెట్టినట్టు మీ వంశీ కానీ అందగాడు అంటే వాడు నానిగాడు, వాడి నోట్లో ఎప్పుడు అరకిలో పాన్ పలాగా ఉంటుంది, శవం ఉన్నట్టుంటాడు వాడు, వాడికి అందగాడంట. నీకు అందం పిచ్చి పెట్టింది ఏందా అసలు? ఏంది అసలు నీ గురించి మొత్తం ప్రజలు అనేక అనుమానాలు ఉన్నాయి, ముందు అవి తీర్చు. నీ నడక ఇవన్నీ చూస్తే ఆయన అందగాడంట, అందాన్ని చూసి మేము బయటపోయామంట. సిగ్గు లేకుండా ఇద్దరు ఓడిపోయి అసెంబ్లీలో ఒక ఆయన జిప్పిప్పు చూపిస్తే నెల్లూరు ఎమ్మెల్యే ఆనాడు మాజీ మంత్రి, వీడు చూస్తే వీడు కొడాలి నాని బూతులు తిడితే, వాడు వంశీగాడు చూస్తే ఇంకోటి తిడితే, దేవాలయం లాంటి అసెంబ్లీని అప్రశ్న పాలు చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మీది కాదా? ముఖ్యమంత్రి నువ్వు కాదా? నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావు. ఈ రాష్ట్రంలో ఎవరికి లేనన్న కేసులు 64 కేసులు నా మీద పెట్టించావు. అవి కేసులు కాదా? నీ వంశీ మీద పెడితేనే కేసా? నువ్వు ప్రేమించే అందగాళ్ళు ఇద్దరు ఉన్నారు ఈ రాష్ట్రంలో, వంశీ నానిగాడు, వీళ్ళిద్దరేనా మొత్తం మనుషులు? అర్రే శవాన్ని చూసి అందగాడంటావు, ఒక దొంగను చూసి అందగాడంటావు, నువ్వేం మనిషివా జగను? అందుకనే మొన్న ప్రజలు నీకు బుద్ధి చెప్పారు. లెవెన్ రెడ్డి గారు 11 సీట్లతో నిన్ను చావబోయి కన్ను నట్టపోయినట్టు వచ్చావు బయటికి. నువ్వు నీ జీవితంలో అదే లాస్ట్, ఇంకా నువ్వు ఎన్నికల్లో పోటీ చేసే లేదు, నీ పార్టీ వచ్చేది లేదు. ముందు ప్రజల్లో ఉన్న అనుమానం తీర్చు. ఎందుకంటే నీ నడక నిన్ను చూస్తే అనేక అనుమానాలు ఉన్నాయి. మళ్ళీ అందాన్ని గురించి మాట్లాడుతున్నావు, రాజకీయాల్లో ఎవరు మాట్లాడలేరు ఇప్పటిదాకా. అదేదో అందగాళ్ళ విషయం వెనుకున్నటువంటి నిజాన్ని బయట పెట్టమని చెప్పి జగన్మోహన్ డిమాండ్ చేస్తూ, పోలీసు వ్యవస్థని గుడ్డలు ఊడదీస్తానని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి వెంటనే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ సుమోటోగా స్వీకరించాలని అరెస్ట్ చేయమని డిమాండ్ చేస్తూ, పోలీసు వర్గాలకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను.